పెట్టినా ఎవరికి భయపడకుండా, ఏ పోలీసులకి భయపడకుండా, అధికార పక్ష పార్టీ నాయకులకి భయపడకుండా ఇంత ధైర్యంగా ముందుకు కొనసాగుతున్నారంటే మన నాయకులు మనకి ఇచ్చిన ధైర్యం. మొన్న మన రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారు మాట్లాడుతూ మన కార్యకర్తలు అడగడం జరిగింది, మీరు భయపడుతున్నారా, మీరు భయపడుతున్నారా, మీరు భయపడుతున్నారా అని. సార్, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ముగ్గురు మనవాళ్ళని మేము కడుపులో పెట్టుకొని మేము భయపడితే ఆ ధైర్యానికి అవమానమని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు అధికారంలో ఉండి వాళ్ళ ఉందంటే 3 దోపిడీలు, 6 హత్యలు, 12 మానభంగాలు, ఇవి తప్ప ఏ అభివృద్ధి కార్యక్రమం జరగడం లేదు. మనం మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ, ఇటు పథకాల పేర్లు చెప్పుకుంటా పోతే ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉంటుంది. అదే ఈ ప్రభుత్వంలో పథకాల పేర్లు చెప్పుకుంటే కేవలం ఒక పథకం, అది మన అమ్మఒడి నుంచి వచ్చిన పథకం, తల్లికి వందనం అని చెప్పుకుంటున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తన బ్రెయిన్ లో నుంచి పుట్టిందని మాట్లాడుతున్నారు. నిజంగానే నారా లోకేష్ గారి బ్రెయిన్ లో నుంచి పుట్టింది. మన ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క తల్లికి 15,000 రూపాయలు కరెక్ట్ గా చెల్లిస్తాం. కానీ ఇది లోకేష్ గారి బ్రెయిన్ లో నుంచి వచ్చింది కాబట్టి 2,000 లోకేష్ నారా లోకేష్ గారి ఖాతాలో పోతుంది. ఇవన్నీ గమనించాల్సిన విషయం. ఇంకోటి, మొన్న నేను మా రవి సార్, సురేష్ అన్న అందరం ఒక జిమ్ ఈవెంట్ పోవడం జరిగింది. అక్కడ నా ఆప్తుడు, మన పార్టీ కుటుంబ సభ్యుడు, నా స్నేహితుడు నన్ను, నువ్వు వచ్చిన కార్యక్రమం ఏంది, నువ్వు మాట్లాడిన మాటలేంది అంటే నేను ఒకటే చెప్పిన, నలుగురున్నా, 40 మంది ఉన్నా, 400 మంది ఉన్నా, నేను నా పార్టీ గురించే మాట్లాడతా, నా నాయకుల గురించే మాట్లాడతా, మా జగనన్న జనానికి చేసిన మేలు గురించి మాట్లాడతా, అధికార ప్రభుత్వం జనానికి చేస్తున్న అన్యాయం గురించే మాట్లాడతా. ఇవి తప్ప నేను మాట్లాడేది ఏముండదు. మొన్న ఆ రోజు నేను మీటింగ్ లో మాట్లాడుతూ నా కట్టె కాలేంత వరకు జగనన్నతోనే ఉంటానని చెప్పడం జరిగింది.
భయపడితే తరిమేది ఎక్కువ, ఎదురు తిరిగితే ఎవడు ఉండడు నీ ఎదురుగా. కాబట్టి ఎవ్వరు కూడా భయపడాల్సినంత అవసరం అయితే ఏం లేదు. నిజంగా చెప్పాలంటే ఈ నగరంలో ఏదో తీవ్రవాదులు తీసుకెళ్ళేట్టు మా డిప్యూటీ సీఎం గారు తమ్ముడిని పిలిచినట్టు బాంబే నుంచి కానీ ఆమె చేసింది ఏదిరా అంటే డబ్బులు వసూలుకు మాత్రం పాల్పడుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు డాక్టర్ అయితే నాకు ఇంత డబ్బులు ఇవ్వాలా, మెడికల్ చేస్తుంటే ఇంత డబ్బులు ఇవ్వాలా, లాస్ట్కు తోపుడు బండి పోతాంటే కూడా నాకు ఎంత డబ్బులు కడతావనే స్టేజ్కి వచ్చారు. కానీ మా నాయకులు, ఇక్కడున్న మా పెద్ద పులులు లాంటి మా నాయకులు ఏ రోజు తోపుడు బండి కోసమో లేదు డాక్టర్ల కోసమో ఇంకొకరి కోసమో ఇంకొకరి కోసమో ఎవరి దగ్గర కూడా డబ్బులు ఆశించిన పాపాన పోలేదు. కానీ ఈ రోజు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడి మీద దౌర్జన్యం చేయాలా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. మీ దౌర్జన్యాలు ఏం చాలా కాలం సాగవు. ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ బెదిరింపులకు ఎవ్వరు బెదిరే వాళ్ళు లేరు ఇక్కడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. మీరు మీ ఏ కార్పొరేటర్ కనిపిస్తే ఆ కార్పొరేటర్ మీద కేసు పెట్టారు. మీ కేసులకు భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు. రాబోయే ఎలక్షన్ లో 50కి 50 డివిజన్లు గెలిపించి తీరుతాం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మా కార్యకర్త, ప్రతి కార్యకర్త కార్పొరేటర్ గా భావించి ఆ నిలబడిన కార్పొరేటర్ ని గెలిపించే బాధ్యత మా అధ్యక్షులు తీసుకుంటారు, మా పులులు తీసుకుంటాయి. వాటితో మేము అందరం సహకరించి ఎక్కడికక్కడ వాళ్లకు సపోర్ట్ చేస్తాం. ఏ డివిజన్ అయినా పర్వాలేదు, ఆమె ఒక్కటంటే ఒక్కటి గెలిపించుకుంటే మేము కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. నీ బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళు కానే కాదు మా కార్పొరేటర్లు.
కూడా తప్పనిసరిగా ప్రతి కార్యకర్త చాలా చాలా మంచిగా ప్రజల్లోకి వెళ్ళి ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి, ఈ రోజు ఒకటి స్కాన్ చేస్తేనే ఆయన ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా వస్తాయి. ఆయన ఏం చెప్పాడు? ప్రతి నిరుద్యోగి కూడా 3000 రూపాయలు ఇస్తానన్నాడు. ఒక్క నిరుద్యోగి కూడా ఇంతవరకు ఒక పోస్ట్ ఇవ్వలేదు, 3000 డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా రైతులు కూడా డబ్బులు ఇస్తా అన్నాడు, ఇంతవరకు ఒక పైసా ఇవ్వలేదు. గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నాడు, సంవత్సరానికి 3 ఇస్తా అన్నాడు, లాస్ట్ ఇయర్ ఒక సిలిండర్ ఇచ్చాడు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం ఇస్తా అన్నాడు, ఫస్ట్ ఇయర్ ఎత్తేసి సెకండ్ ఇయర్ ఏదో ప్రతి బిడ్డకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 15 ఇట్లా చేయి చూపించి చెప్పినారు. మరి ఎక్కడొచ్చింది? ఎక్కడ రాలేదు. దాదాపు మనం ఇచ్చిన వాళ్ళకన్నా 18 లక్షల మంది.
ఈ సర్వసభ్య సమావేశం మరి ఇవాళ ఈ ఐఎంఏ హాల్లో నిర్వహించుకోవడం జరిగింది.
మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరి ఏ రకంగా మనం ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆలోచనలో భాగంగానే మరి మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగానే మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి నిర్వహించిన ఈ ఈస్ట్ జోన్ అధ్యక్షుడైన రామ్మోహన్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహిస్తున్న మల్లికార్జున గారికి, మరి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు పూజ్యులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరి కమలాపురం మాజీ శాసనసభ్యులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా కడప నగర ప్రథమ పౌరులు మరి పెద్దలు పూజ్యులు కె సురేష్ బాబు గారికి, మరి పెద్దలు శాసనమండలి సభ్యులు మరి రామచంద్రారెడ్డి గారికి, మరి వేదిక నిర్వహించిన గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, మహిళా నాయకులకు, మరి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క విషయం ఇక్కడ చెప్పాలి, బాబు షూరిటీ మోసం గ్యారంటీ మన అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే మరి ఆయన 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ఒక సంవత్సరం 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. మరి ఏనాడు కూడా మరి ఆయన ప్రజలకు ఇచ్చిన మాట ఏనాడు కూడా నిర్వహించుకోలేదు. మరి ఆ రకంగా ఎన్నికల కోసం మాత్రమే హామీలు ఇస్తాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి బహుశా ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. జోన్లో మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో నెక్స్ట్ మరి ఏదైతే మన మిగతా రెండు జోన్లు కూడా కార్యక్రమం చేసి నాలుగో విడత అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి డివిజన్ లో కూడా మరి ప్రతి గడపకు మరి మనము వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి చంద్రబాబు నాయుడు ఏదైతే హామీలు ఇచ్చారో, మరి ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారో, మరి అవన్నీ కూడా ప్రతి గడప కాడికి వెళ్ళి మనం వాళ్ళకు వివరించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి దాంట్లో భాగంగానే ఒక పాంప్లెట్ కూడా రెడీ అవుతుంది. మరి ఆ పాంప్లెట్ రెడీ చేసి మీకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గడపకు ఆ పాంప్లెట్ చేర్పిస్తూ మేము కూడా మరి ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటాం. మరి మీ మండల నాయకులు కూడా మరి మీ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. మరి ప్రతి గడపకు వెళ్ళి మరి ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏవైతే మోసపు హామీలు ఇచ్చి మరి ఏవైతే మోసం చేస్తున్నారో మరి అవన్నీ కూడా మరి క్షేత్ర స్థాయిలో కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా, మరి ముఖ్యంగా మరి గౌరవ కార్పొరేటర్లు బాధ్యత తీసుకొని ప్రతి డివిజన్ లో కూడా మీ మీ డివిజన్లలో ప్రతి గడపకు వెళ్ళి, ప్రతి ఇంటికాడికి వెళ్ళి మరి ఆ పాంప్లెట్ ఇచ్చి మరి చంద్రబాబు నాయుడు చేసిన మోసాల్ని మరి వాళ్ళకు వివరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఆ తల్లికి వందనం ఇచ్చిన పరిస్థితి కూడా ఏ విధంగా ఉందంటే మరి సుమారుగా 87 లక్షల మందికి ఆ తల్లికి వందనం అర్హులైన ఈ రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. కానీ ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు అన్ని ఆంక్షలు పెట్టి, కట్టింగ్లు పెట్టి ఎంత ఇచ్చారంటే 54 లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. మరి అది కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికి వాళ్ళ అకౌంట్లో పడిన పరిస్థితి లేదు. మరి ఆనాడు ఏం చెప్పాడు? ఎక్కడ కూడా కండిషన్లు ఉండవు, కట్టింగ్లు లేకుండా ఇస్తానని చెప్పి మరి ఈ రోజు అదే కండిషన్లు పెట్టి మరి ఈ రోజు అదే కట్టింగ్లు పెట్టి ఈ రోజు 15,000 ఇస్తానని చెప్పి ఈ రోజు మళ్ళీ 13,000 మరి వాళ్ళ అకౌంట్లో వేసిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి అదే కాకుండా 18 ఏళ్ళు నిండిన మహిళలకు అందరికీ కూడా మరి ఎంతమంది ఉంటే అంతమందికి ఒకటి మాత్రం ఇచ్చేసి చేతులు దొరుకున్న పరిస్థితి మనం చూశాం. మరి ఈ రకంగా అన్ని రకాలుగా ఈరోజు మోసం చేసిన పరిస్థితి. 50 ఏళ్ళు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు మరి అందరికి కూడా పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. ఏ ఒక్కరికైనా వచ్చిందా? ఈ సంవత్సర కాలంలో ఒక్కరికంటే ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలా లేవు. మరి ఈ రోజు ఏదో ఆ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి మరి ఆ 4,000 పెన్షన్ ఇస్తూ మరి ఈ రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్న కాలంలో 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్న పరిస్థితి నుంచి మరి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ 66 లక్షల పెన్షన్లు ఈ రోజు 61 లక్షలకి తగ్గడం జరిగింది. అంటే 5 లక్షల పెన్షన్స్ మరి వివిధ కారణాలతో తొలగించడం జరిగింది. ఏదో ఒకటి కండిషన్లు పెట్టి అన్ని 5 లక్షల పెన్షన్స్ తొలగించడం జరిగింది. మరి ఈ రోజు అన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మోసపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు ఆ సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ కూడా ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలు ఇస్తానన్నాడు కదా అని చెప్పి ఒక ఆశతో, ఎందుకంటే మనిషి అనేది ఆశజీవి, మరి వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, దానికన్నా ఇంకా మెరుగైన పథకాలు ఇస్తున్నా అంటున్నాడు కదా అని చెప్పి ఈ రోజు అందరూ కూడా మోసపోయారు. ఈ యొక్క సంవత్సర కాలంలోనే మరి ఈ రోజు ప్రజలందరూ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు ఏమంటున్నారు ప్రజలందరూ కూడా, పాలిచ్చే ఆవుని వదులుకొని మరి తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పి కూడా ఈరోజు ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు క్షేత్రస్థాయిలో ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం మరి ఇక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి ఈ రోజు ప్రజాబలం కలిగిన పార్టీ. మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ప్రజాబలం కలిగిన నాయకుడు. బహుశా దేశంలో ఇంత ప్రజాబలం కలిగిన నాయకుడు దేశంలో ఎక్కడ లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మనం చూస్తున్నాం ఈ రోజు కూటమి ప్రభుత్వం పెద్దలు ప్రాధాన్యత ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఖచ్చితంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఎవరైతే కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరి పార్టీ కోసం పనిచేస్తే వాళ్ళకందరికీ కూడా ఈ వేదిక పైన ఉన్న నాయకులందరూ కూడా గుర్తిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మీకు మాటిస్తున్నా, మరి ఖచ్చితంగా మీకు తగిన స్థానం కల్పిస్తామని చెప్పి కూడా భవిష్యత్తులో అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. మరి అదే రకంగా మరి ఈ రోజు మనం చూడాలి, ఈ రోజు కడప నగర పరిస్థితి ఏ విధంగా ఉంది, కడప నియోజకవర్గ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. గతంలో మనము 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా నేను ఉన్నాను. మరి ఏ రకంగా మనం ప్రజలకు వెళ్ళాము, ఎక్కడ కూడా మనం ప్రజలకు వెళ్ళే దాంట్లో మనకు ఎక్కడ కూడా ఆటంకాలు రాలేదు ఆ 10 ఏళ్ల కాలంలో. మరి ఈ రోజు వాళ్ళు కేవలం పోలీస్ పహారాలతోనే మరి ఈ రోజు కడప ఎమ్మెల్యే గాని వాళ్ళ భర్త గారు ఈ రోజు ప్రజలకు వెళ్లే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక సంవత్సరం కాలంలో చేసింది శూన్యం. మరి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చావా సొమ్మేమన్నా? అలాంటిది ఏం చేయలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోలను డేట్ మార్చి ఈరోజు రవీంద్ర నగర్ సంబంధించిన బ్రిడ్జిలకు సంబంధించి 20 కోట్లు మేము ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మనము ఆ రెండు బ్రిడ్జిలు ప్రజలకు ఎంత అవసరము అని భావించి మరి 20 కోట్ల రూపాయలు మనం దానికి శాంక్షన్ తీసుకొచ్చాం, దానికి టెండర్లు పూర్తి చేశాం. మరి ఆ ప్రారంభం చేసే సందర్భంలో మరి ఆ కాంట్రాక్టర్ కు సంబంధించిన తండ్రి గారు చనిపోవడం వల్ల మన హిందూ సంప్రదాయం ఏంటి, మరి ఇంట్లో ఏదైనా ఇలాంటి ఇది జరిగితే శుభకార్యాలు చేయం మనం. మరి కొన్ని రోజులు ఆయన వాయిదా వేశాడు, అంతలోకే మరి ఆ రకంగా మన పరిపాలన చేస్తే మరి ఈ రోజు P4 ద్వారా మరి ఈ రోజు వాళ్ళ కాడి నుంచి డబ్బులు దండుకొని మరి ఈ రోజు ఏదో పేద ప్రజలకు పంచిపెడతారంట వీళ్ళు. అంటే వాళ్ళకి తెలియదా పేదలకు ఇవ్వాలని? వీళ్ళు వాళ్ళ కాడి నుంచి డబ్బులు తీసుకొని మరి వీళ్ళు పేదలకు ఇస్తారంట. మరి ఈ కడప నగర అభివృద్ధి చేస్తుందంట ఈమె. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి నా కడప నగర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఖచ్చితంగా.
ఏదైతే ప్రజలకు మేలు జరిగిందో, మరి ఈ రోజు ఈ సంవత్సర కాలంలో మరి ఏ రకంగా ప్రజలు విస్మరించారో ఒక్కసారి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని మరి క్షేత్రస్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. 30 సంవత్సరాలు రాజకీయంగా చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలిసిన విషయం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే చంద్రబాబు నాయుడు మనసత్వం తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. 1995లో మామకు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. 99లో ఓటమి వలన ఒక ఓటుతో పార్లమెంట్ దిగింది కోల్పోయి అతని సింపతి వలన అతని అధికారంలోకి వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ టైంలో అతను ఇచ్చిన సంఘ అన్నీ కూడా
పేరు పేరున నమస్కారాలు వ్యక్తపరుస్తున్నా. చాలా కాలాతీతం అయిపోయింది, త్వరగా 2 మినిట్స్లో అయిపోతే వెళ్దాం. 2 మినిట్స్ చాలు. మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మొదటి నుంచి ఒక ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలో ఉండు, అధికారంలో లేకపో ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా, రాష్ట్ర అభివృద్ధి శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీ. అందుకోసమే మన ప్రతిపక్షంలో చాలా చాలా ఏళ్ళు ఉండడం జరిగింది, అధికారంలో 5 ఏళ్ళు ఉండడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా పనిచేసిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర వహిస్తున్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకోసమే ఇప్పుడు అధికారంలో లేకపోయినా నిరుత్సాహపడలే. తెలుగుదేశం పార్టీ మాదిరి 3 ఏళ్ళు 4 ఏళ్ళు కనబడకపోలే చేయడం జరిగింది. మనకు సంబంధించిన సమస్యలు, అలాగే మేనిఫెస్టో వల్ల ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో సో వాళ్ళకు అవన్నీ కూడా ఇప్పించడంలో భాగంగా అన్ని రకాలైన చర్యలు, అంటే దానికి సంబంధించిన ఉద్యమాలన్నీ కూడా మనం చేసిన పరిస్థితి ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అన్ని ఉద్యమాల్లోనూ కూడా కడప నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే చాలా మటుకు జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనే అన్ని ఉద్యమాలు జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా, నాయకులందరూ కూడా బాగా పనిచేసినందువల్లనే ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమైన పరిస్థితి ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో విజయవంతం చేసినందుకు నాయకులకు అందరికీ కూడా, కార్యకర్తలకు అందరికీ కూడా పార్టీ తరఫున మీకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు వ్యక్తపరుస్తున్నా.
జై జగన్! జగన్మోహన్ గారి నాయకత్వం! జై జగన్! జగన్మోహన్ గారి నాయకత్వం! జై జగన్! జగన్మోహన్ గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!